Praise lord. అందరు బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి గోదావరి ఒడ్డున ఒక వీడియో పెట్టబోతున్నాను. చూడండి, గోదావరి నది ఒడ్డు అటు ఆ దరి నుండి ఈ దరికి ఎలాగూ వస్తున్నారు చూడండి. ఆ దరి నుండి వచ్చిన వాళ్ళు వెహికల్స్తో వస్తున్నారు. అలాగనే మామూలుగా కూడా అందరూ ఆ దరి నుంచి రావాలంటే అందరు ఎవరైనా సరే, ఏ వెహికల్ అయినా సరే గోదావరిలో నుండి రావాల్సిందే. ఒకటి ఒకటికి టికెట్లు అమ్ముతున్నారు. టికెట్ తీసుకుందాం. ఆ షిప్ ఎక్కినందుకు, ఆ ఓడ ఎక్కినందుకు ట్వంటీ రూపీస్ ఛార్జ్, ఇరవై రూపాయలు ఈ టికెట్. ఒకటి ఓడ అవకాడికి వెళ్ళటానికి ఇది. చూడండి, అప్పుడే ఫిల్ అయిపోతున్నారు. చాలా స్పీడ్గా వచ్చేస్తారు, చాలా వెయిట్ చేస్తారు కూడా. బాబాయ్ టికెట్ కూడా తీసుకుంటున్నాడు. కొన్న టికెట్ ఐదు నిమిషాలు కూడా ఉంచలా. వెహికల్స్ పెట్టేస్తున్నా. వెహికల్స్ అన్నీ ముందుండాలి. మామూలుగా కామన్ ఎక్కిన వాళ్ళందరూ వెనక పక్క ఉంటారు. చూడండి గోదావరి ఎంత బాగుందో. ఇప్పుడు time eight thirty five, eight forty అవుతుంది. సూపర్గా ఉంది లొకేషను. ఓడ ఎక్కి ఫైవ్ మినిట్స్ కాలేదు, అప్పుడే ఫిల్ అయిపోయారు. మరొక షిప్పు అక్కడ చివర్లో ఉందండి. నేను జూమ్ చేస్తాను, ఏమన్నా కనపడుతుందా? అక్కడ కనపడుతుందా ఒక షిప్? అది ఇటు ప్రక్క రాగానే ఈ షిప్పు అటు వెళ్తుంది బయలుదేరి. అవి రెండు ఒకేసారి మూవ్ అవుతాయి, ఒకేసారి స్టాప్ అవుతాయి. సూపర్గా ఉందండి లొకేషన్. స్వచ్ఛమైన మంచి గాలి, గోదావరి ఒడ్డున మంచి గాలి అండి, పొల్యూషన్ లేదు, బాగుంది.
ప్రకృతిని ఆస్వాదించడానికి దేవుడు కృప చూపించాడు. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ కానీ క్లైమేట్ కానీ చాలా బాగుంది. మీరు చూస్తారని ఈ వీడియో తీశాను.